ఎంటెక్లు బీటెక్ చేసి వచ్చి కూడా హైదరాబాద్ లో పిజ్జా డెలివరీ.
జగన్ని రాయితో కొట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
అది స్క్రిప్ట్ అని చెప్పుకోవచ్చు అన్న. సో 100% అవునన్నా కాదన్న కోడి కత్తి అని ఇదంతా ఒక స్క్రిప్ట్ లాగా కనిపిస్తుంది. 100% వాళ్ళు ప్రశాంత్ కిషోర్ ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ ని ఫాలో అవుతున్నారని క్లియర్ కట్ అర్థమవుతుంది. ఈసారి ప్రజలు అవి ఎక్కువ నమ్మరు అని అనుకుంటున్నాను.
ఓకే, జగన్ పాలనలో పథకాల మీద పెట్టిన డబ్బు రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టలేదు అంటున్నారు.
అవును, ఎస్, సంక్షేమ పథకాల మీద పెట్టిన అభివృద్ధి తన ఆ ఫోకస్ కూడా ఎడ్యుకేషన్ మీద పెట్టాడు కానీ ఉద్యోగాల మీద పెట్టాడు. ప్రజలకి ఏంటంటే ఓకే నువ్వు ఎడ్యుకేషన్ కూడా డెవలప్మెంట్ చేస్తావు కానీ ప్రజలకు ఉద్యోగాలు కావాలంటే ఫ్రాంక్స్. సో కొద్ది ఫెయిల్ అయ్యాడు సంక్షేమాల మీద ఫోకస్ చేయడం వల్ల సో అది అంత ఎఫెక్ట్ అనిపించలేదు అన్న ఫీలింగ్ వచ్చింది. 100% ప్రజలు మార్పు కోరుకుంటున్నా. సో మార్పు రావాలి ఈసారి చెప్తున్నా. ఈరోజు చాలా మంది అన్న ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది ఎంటెక్లు బీటెక్ చేసి వచ్చి కూడా హైదరాబాద్ లో పిజ్జా డెలివరీ చేసుకుంటారు. సో ఇంత దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఒక సెంటిమెంటల్ గా నమ్మామంటే రాజు తర్వాత మరో రాజు అని వచ్చిన అనుకున్నాం, కానీ అవన్నీ పప్పులు ఈసారి ఉడకలేవు. 100% ఈసున్న రానున్న ఇప్పుడైతే ఎలక్షన్ లో మాత్రం 100% కూటమి రాబోతున్నా గట్టి నమ్మకం నాకైతే అనిపిస్తుంది. అది వస్తే కూడా బాగుంటుంది అనిపిస్తుంది. నన్ను అవునన్న కన్నా ఈ రోజు చంద్రబాబు నాయుడు కొద్దిగా తను డెవలప్మెంట్ పెట్టే ఫోకస్ రాజకీయంలో పెట్టుంటే మాత్రం 100% జగన్ వచ్చేవాడు కాదు. ఏదో అది కొద్ది మిస్ అయ్యి జగన్ వచ్చాడు తప్ప కానీ ఈసారి అది ఉడికే ఛాన్స్ అస్సలు లేవు. అట్ the same time ఏంటంటే మేము అన్ని సర్వేలు చూసుకున్నా నేను ప్రశాంత్ కిషోర్ లాస్ట్ టైం ప్రశాంత్ కిషోర్ బాగా క్లోజ్ ఉన్న ప్రశాంత్ కిషోర్ చెప్పేసిండు, సార్ జగన్ గెలవడం చాలా కష్టం, ఎన్ని కింద వాడి మీద లేచినా కూడా 100% అయ్యే ఛాన్స్ లేవు. కాబట్టి మీరు చూసిన Pawan Kalyan నిజంగా నేను ఒక విషయం చెప్తానా, మా ఉప్పెన సినిమా డైరెక్టర్ ఉంటాడు బాబీ, తను మనం ఒక విషయం చెప్పాడు, పిఠాపురంలో ఒక చాలా రెండు ఫేమస్ అయిన అన్న బుచ్చిబాబు.
బుచ్చిబాబు.
సో తనకు మిషన్ చెప్ప పిఠాపురంలో ఒకటి బాగా టెంపుల్స్ బాగా ఫేమస్, ఒకటి Pawan Kalyan ఫ్యాన్ చాలా ఫేమస్ ఆయన. 100% చాలా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే 100% ఈసారి రానున్న ఎలక్షన్ లో పిఠాపురంలో Pawan Kalyan గెలబోతున్నా చెప్తున్నా. పిఠాపురం ప్రజల విజ్ఞప్తి. సో మీ పిఠాపురంలోకి సింహం దిగింది, ఆ సింహంకి చాలా ప్రేమ ఎక్కువ, దయ ఎక్కువ, కరుణ ఎక్కువ, అది సేమ్ కోపం కూడా ఎక్కువ. ఆ సింహం పేరే కొణిదెల పవన్ కుమార్. సో చెప్తున్న Pawan Kalyan అన్న నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతున్న మాట అసలు నెరవేరుతుంది. నేను రాసి పెట్టుకుని 100% ఈసారి మాత్రం ఎలక్షన్స్ మాత్రం తగ్గేదిలే, అన్న గెలిచాడు ఈసారి అయితే.
ఓకే, జగన్ ఎందుకు వద్దనుకుంటున్నారు?
అండ్ జగన్ చెప్తున్నా కదా, సొంత చెల్లినే బయటికి వెళ్ళిపోయింది, సొంత తల్లి బయటికి వెళ్ళిపోయింది. సో మీరు చూస్తున్న గొడ్డలి వేటు ఈరోజు మొన్న ఒకటి చిన్న రాయి ఇది అంతక ప్రజలు కూడా చాలా వరకు చూసారు. ఈసారి మేము అలసిపోయాం ప్రజలు అయితే అభిప్రాయం చెప్పాలంటే కొత్తదనం కోరుకుంటున్నాం. ఏదో మేము అప్పుడు సెంటిమెంట్ స్టార్ట్ అయిన రాజకీయం ఈ రోజు రౌడీజం మారిపోయింది అన్న. సో వాళ్ళకి మనీ, మీడియా, మాఫియా ఉంటే చాలా అనుకుంటారు, కానీ ప్రజలు అది మాకు వద్దు అనుకుంటారు. సో మాకు మనీ అవసరం లేదు, మీడియా అవసరం లేదు, మాకు మాఫియా అవసరం లేదు. సో మనకు మంచి మనసున్న మా పనిచేసే వాళ్ళు కావాలి. 100% పనిచేసే వాళ్ళు చెప్తున్నా, ఒక చెప్తాను. అవును,
కదా, ఎవరు సీఎం అయితే బాగుంటారు అనుకుంటున్నారు?
100% అవునా కాదన్నా ఇప్పుడు ప్రజలైతే ఒకటి డిసైడ్ అయిపోయినా. సో 100% ఒక కూటమి ఉంది, ఆ కూటమితోటే మిగతా ప్రత్యర్థుల కూటమి జరుగుద్ది. 100% మన ఏదైతే మన సైకిల్, గ్లాసు, కమలం ఉందో 100% ఈ మూడు వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నా.